ఏపీలో దారుణం, ముఖ్యంగా ఓటమి అక్కసుతో తాగునీటి ట్యాంకులో పురుగుల మందు.
పురుగుల మందు కలిపేసాడు
మీరు చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లా కనేకల్ మండలం తుంబి గనూరు గ్రామంలో శుద్ధజల నీటి ట్యాంకులో గుర్తు తెలియని వ్యక్తులు పురుగుల మందు కలిపి విషప్రయోగానికి పాల్పడ్డారు. ముఖ్యంగా చూసుకుంటే సో చూసుకున్నట్లయితే గుర్తు తెలియని వ్యక్తులైతే నీటిలో కలిపారన్నమాట.
ఏ ఏ ఏ కాదు.
దీంతో గ్రామంలో విడుదల చేసే తాగునీటి సరఫరాను ఆపేశారు. ఈ మేరకు పోలీసులకు గ్రామస్తులు సమాచారం అందించారు. ఎస్ఐ శ్రీనివాసులు మా హుటాహుటిన గ్రామానికి చేరుకొని త్రాగునీటి ట్యాంకును అయితే పరిశీలించారన్నమాట. శుక్రవారం అర్ధరాత్రి ట్యాంకు వద్ద నుంచి ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులను పారిపోవడానికి గ్రామస్తులు గమనించారు. అనుమానంతో ట్యాంకు వద్ద పరిశీలించగా లిక్విడ్ ఆనవాళ్ళను అయితే గుర్తించారు. తెదేపా ఎన్నికల్లో విజయం సాధించిన అక్కసుతోనే గుర్తు తెలియని వ్యక్తులు ఈ దుశ్చర్య దుశ్చర్యకు పాల్పడినట్లు ఆరోపణలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. పొరపాటున నీరు తాగి ఉంటే పరిస్థితి ఏంటని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. సో ఈ విధంగా ఏపీలో అనంతపురం జిల్లాలో మనకి ఇక్కడ టిడిపి గెలిచిందని చెప్పేసి ఏకంగా తాగే నీటిలోనే విషం అయితే కలపడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.